そこで足を切った <laughs> <laughs> そして野菜の心臓んぞおり出すのだ。 Washi oh, washi! Washy, oh, Was Washy, oh, washy. Oh, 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 the kill a wild eagle, you need to cut its wings. When it falls on the ground, you pluck its eyes. It becomes blind, it doesn't know where to go. That's when you cut its legs and make it immobile. And that's when you pluck its heart. At the greatest opportunity to act with Imran Hashmiji జలకి దిక్లాజా జలకి దిక్లాజానే ఉరుగు తిరిగించిన ఇమ్రాన్ హష్మీ గారు ఈ స్టోలర్స్ బ్రిలియన్ పెర్ఫార్మెన్స్ వాడే బ్రిలియన్ పెర్ఫార్మర్ అలాంటి ఆయనతోటి చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది ఈ సినిమా ఇంత ప్రేమిస్తాను ఊజీ నేను నిజంగా నాకు తెలియదు సుజీత్ ఇది ఫైనల్ స్పీచ్ కాదు ఇంకేమైనా మ్యూజిక్ ఉందాజిత్ మాట్లాడ ఒక అభిమాని అది కూడా మామూలు అభిమాని కాదు ఇతన్ని ఇతని స్థాయి ఇతని విజన్ నా చెప్పాడు జానీ సినిమాని చూసి ఆ హెడ్ బ్యాండ్ కట్టుకొని ఒక నెల రోజులు తీయలేదు వాళ్ళ అమ్మగారు తిట్టి దాచేశారని ఆ పిచ్చి పట్టుకుంది సినిమా తీయాలి తీయాలని చెప్పి సాహో సినిమా తీసిన తర్వాత త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు సుజీత్ అని ఒక యంగ్ డైరెక్టర్ ఉన్నాడు మీరు చేస్తే చాలా బాగుంటుంది అని నా దగ్గరికి సుజీత్ని పరిచయం చేశారు దానయ్య గారి ద్వారా సుజీత్ ఎక్స్ప్లెయిన్ చేసేది తక్కువ మనకి చేసేది ఎక్కువ కథ చెప్పేటప్పుడు ఎలా ఉంటుందంటే ముక్కలు ముక్కలుగా చెప్తాడు ఇలా ఉంటుంది ఇలా వస్తాడు ఎయిటీస్ స్టైల్ మీ కెటప్ ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని చెప్తారు చిన్న కట్టాల ఉంటుంది సార్ తీసేటప్పుడు అతని సత్తా తెలుసుంది మామూలుగా కాదు అండ్ వన్ నేను ఈ సినిమాకి ఇద్దరే స్టార్స్ నాట్ పవన్ కళ్యాణ్ ఫస్ట్ స్టార్ ఏ ఎవరు బాగా చేయాలన్నా డైరెక్టర్ రైటర్ ఫస్ట్ క్రెడిట్ షుడ్ గో టు ద సుజిత్ తర్వాత సుజిత్ తాలూకు డ్రీమ్ని రియలైజ్ చేయడానికి ద వన్ ఓన్లీ తమన్ వీళ్ళిద్దరూ ఎంత పిచ్చిగా చేశారంటే వీళ్ళు ఒక ట్రిప్లో ఉన్నారు సినిమా అంతా వీళ్ళ ట్రిప్లో నన్ను కూడా లాగేసేది ఎలా లాగారంటే నాకే తెలియదు నేను డిప్యూటీ సీఎం అని మర్చిపోయాను నేను ఈరోజు మీరు ఊహించుకోండి ఒక డిప్యూటీ సీఎంలా కత్తి పెట్టుకొని వస్తే ఎవరన్నా ఊరుకుంటారు చెప్పండి సినిమాల్లో కాబట్టి చెల్లిపోయింది కానీ ఇది మన ఖుషీలో ఈ కటానాని నేను ప్రాక్టీస్ చేసిన కటానా ఫీల్ చూసి నాకు ఇది కావాలి ఎలా చేద్దాం దీని చుట్టూ ఒక చక్కటి కథ సినిమాని మీకు రంజింపజేసేలా యాక్షన్ కట్ కానీ స్టైలైజింగ్ కానీ చాలా చాలా బాగా చేశారు అది అలాగే డిఓపి రవిచంద్రన్ గారు క్లాసిక్ విజువల్స్ తోటి మనోజ్ పరమహంస గారు వీడిద్దరూ చాలా బాగా వర్క్ చేశారు ఇంకొకళ్ళు సువి సువి పాటినారు కదా మీరు ప్రియాంక అరుల్ మోహన్ ఒక ఎయిటీస్లో ప్రియాంక చూపిస్తాం ప్రియాంక గారు ఒక ఎయిటీస్లో ఉండే హీరోయిన్ ఒక వీళ్ళిద్దరి మధ్య అనుబంధం చాలా తక్కువసేపు ఉన్న సినిమాలో చాలా హృదయంగా ఉంటుంది మనకి ఇలాంటి జీవితం ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది అంత చక్కటి లవ్ స్టోరీ తీశాడు తక్కువ నిడివిలో సుజత్ దానిని వెల్ క్యాప్చర్డ్ బాయ్ రవికే చంద్రన్ సార్ ఆయన సినిమా సినిమా సెల్యూలైట్ మీద హీజ్ అ పోయట్ పోయిట్రీ అంత బ్యూటిఫుల్ విజువల్స్ సినిమా మీరందరూ నాకే తెలీదు ఒక సినిమా కోసం ఇంతమంది ఎదురు చూస్తారు నేను ఖుషి అప్పుడు చూసాను ఈ జోష్ అలాంటి జోష్ మళ్ళీ సినిమాలు వదిలేసి పాలిటిక్స్కి వెళ్ళిపోయిన తర్వాత మీరు నన్ను వదలలేదని నాకు అనిపిస్తుంది నాకెంత అరే మీరు కదా నాకు భవిష్యత్తు ఇచ్చింది ఈరోజు జనంతో కొట్లాడుతున్నాను పాలిటిక్స్లో కొట్లాడుతున్నాను మీరు ఇచ్చిన బలం కదా బట్ వెన్ ఇట్ కమ్స్ టు సినిమా ఆమె సినిమా బఫ్ సినిమా ప్రేమికుణ్ణి సినిమా తప్ప నాకు సినిమా చేసేటప్పుడు సినిమా తప్ప నాకు వేరే ఆలోచనలు పాలిటిక్స్ చేసేటప్పుడు పాలిటిక్స్ తప్ప నాకు మళ్ళీ వేరే ఆలోచనలు ఈ సినిమా చేసేటప్పుడు సినిమాని ఎంత బాగా చేయాలి డైరెక్టర్ చెప్పింది ఎంత బాగా చేయాలి నాకు తెలియదు జపనీస్ నా చేత పట్టుబట్టి జపనీస్ నేర్పించలాంటివన్నీ చేశాడు అండ్ స్పెషల్ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ సుజీత్ టీమ్ ఆఫ్ డైరెక్టర్స్ డైరెక్షన్ టీమ్ వాడ బ్రిలియంట్ యంగ్స్టర్స్ ఇలాంటి టీమ్ కనుక నేను డైరెక్షన్ చేసే టైంలో ఉండుంటే మేబీ నేను పాలిటిక్స్ వచ్చేవాడిని కాదేమో అలాంటి బ్యూటిఫుల్ టీమ్ అండ్ తమన్ మ్యూజిక్ సపోర్ట్ ఫ్రమ్ మణిగారు కావచ్చు ప్రతి ఒక్కరూ కూడా హిస్ టీమ్ ఐ డోంట్ నో ఈచ్ అండ్ ఎవ్రీబడిస్ నేమ్ బట్ ఐ నో ఈచ్ అండ్ ఎవ్రీ వన్స్ కాంట్రిబ్యూషన్ దిట్ డన్ అ ఫిన్నామినల్ జాబ్ నేను చిన్నప్పుడు రాప్ సాంగ్స్ వినేవాడిని రమణ గోకుల్ వీళ్ళందరితోటి ఇవన్నీ చేసుకుంటే తమన్ ప్యూర్లీ వీళ్ళందరూ మన తెలుగు వాళ్ళేనా అన్నాను విదేశాల నుంచి పట్టుకొచ్చారని అడిగాను ర్యాప్ పాట అంతా మన తెలుగు వాళ్ళను తెలుగు అంటే ఉరుముతుంది ఆకాశం ఎంత బ్రిలియంట్ ఎంత బ్రిలియంట్ పీస్ ఆఫ్ మ్యూజిక్ ఇవన్నీ చాలా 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 ఆనందం వేసింది ఎప్పుడు చూస్తున్నాం ఆయన ట్రైలర్ మీ ట్రైలర్ ఎప్పుడు చూపిస్తున్నారు మాకు ట్రైలర్ నేను మిమ్మల్ని అందరినీ ఫాలో అవుతున్నా ప్రొడక్షన్ ట్రైలర్ డిలే చేసింది ఇవన్నీ మాట్లాడుతూ ఉంటే జలసాలు ఒక డైలాగ్ ఉంటుంది కదా జలసాలు ఒక డైలాగ్ ఉంటుంది కదా సంజయ్ సాహుకి ఏది తేలిక రాదు అలాగా ఇప్పుడు పవన్ కళ్యాణ్కి ఏది ఉట్టిన రాదు ఎన్ని ఇబ్బందులు సెన్సార్ సర్టిఫికేట్లు అంటాం ఇంకోటి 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 వీటన్నిటిని అధిగమించి ట్వంటీ ఫిఫ్త్ వస్తున్నాం నేను ఒకటే అడుగుతా ఉన్నా Three, ah, Sujit! Ne numara disappoint jaygordan ట్రైలర్ ఇంకా రెడీ అవ్వలేదు డిఏ చేయాలంటే డిఏ మా వాళ్ళందరూ చూసుకుంటారు మాకు తెలుసు మా వాళ్ళకి ఒక స్పెషల్ ఎఫెక్ట్ షాట్ లేకపోయినా పర్లా ముందు ఈరోజు మేము చూడాల్సిందే చూద్దామా సుజిత్ ప్లేట్ Music again, is after this Meet the music. Varsham. So many arrows. Love you. Why don't you do something? Do it. வர்ஷம் மணி ஆக்கே வர்ஷம் மணல் ஆர்ஷம் மணல் ஆப்புதா வர்ஷம் மணல் ஆப்புதா வர்ஷம் மணி ஆப்பிந்தோ இப்படி தாக்க ஒரு ஓட்டம் ஆப்பிந்தா பராஜயில் ஆப்பினா வஷம் கூட ஆப்பலு Do it, do it. Hey, down, I'm going Share hey, here, please. Come here come, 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 please. A brilliant performer. శ్రేయ శ్రేయారెడ్డి వాట్ ఏ పవర్ఫుల్ పెర్ఫార్మర్ కరెక్ట్గా చెప్పాలంటే ఒక ఆడర్స్ శివంగి ఆవిడ ఫిట్నెస్ లెవెల్స్ చూస్తే మతిపోద్ది ఎవరైనా సరే గొడవ పెట్టుకోవాలని ఒకసారి ప్రసాలు ఆలోచించాలి ఆవిడ పంచిపోరు చాలు ఎక్కువ గ్రేట్ ఆరిటరీ స్కిల్స్ ఆవిడ ఒకటే అడిగారు నన్ను నాకోసం ఎప్పుడన్నా సరే భవిష్యత్తులో ఒక పవర్ఫుల్ క్యారెక్టర్ చేయాలంటే శ్రేయరెడ్డి గారికి మాట ఇస్తుంది ఇన్ ఫ్యూచర్ విల్ వర్క్ టు ఇన్ అ పవర్ఫుల్ వే రెడీ ఓకే గివింగ్ ఇట్ రెడీ విత్ ట్రైలర్ రెడీ విత్ ట్రైలర్ ట్రైలర్ ఇది ఓన్లీ రెడీ నేను ఎందుకంటే గొడవ పెట్టుకొని మీ మీ సైడ్ నుంచి మాకు ట్రైలర్ ఇంకా రెడీ అవ్వట్లేదు ఇంకొన్ని కట్స్ చేయాలి ఇంకంటే ఎన్ని వదిలేదు మా వాళ్ళకి ఎంతో కొంచెం చూపించాల్సింది రోజు నాకు తెలుసు కదా చిన్నప్పుడు అమితాబ్ బచ్చన్ కోసం ఎలా కొట్టుకునేవాడు చంపేద్దాం అనిపించేది నువ్వు ఎందుకు టికెట్లు దొరకపోతే అందుకని సుజిత్ అవి రెడీ రెడీ లెట్స్ ట్రైలర్ 来一